Andariki namaskaram, శ్రీమాత్రే నమః. Welcome back to my channel. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ రథసప్తమి పూజ చాలా ఘనంగా వేడుకగా చేసుకుని ఉంటారనుకుంటా. అయితే ఈరోజు మంగళవారం వచ్చింది, కానీ ఈరోజు పెట్టుకున్న ఈ పీఠాన్ని, ఈ పూజలో పెట్టిన గోధుమ దీపము, చిక్కుడుగాయ వ్రతము, తర్వాత గణపతిని పూజలో వాడిన అన్నిటి వాటిని ఎలా వాడుకోవాలి, ఏం చేయాలి అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. వాటన్నిటి కోసం ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. అయితే ఈరోజు మనము మంగళవారం వచ్చింది, కానీ మంగళవారము శుక్రవారం ఏ రోజు మనము పీఠం పెట్టుకుని పూజ చేసుకున్నా కూడా ఆ రోజు మనం పెట్టిన పీఠాన్ని అయితే అసలు కదపొద్దండి, మరుసటి రోజు కదపాలి. అలాగే ఈ మాఘమాసంలో మనకు ఈ రోజు రథసప్తమి రోజు పూజ చేసుకోలేని వారు మాఘ ఆదివారాల్లో ఏ రోజైనా ఈ రథసప్తమి పూజ చేసుకోవచ్చు. ఆ వార్లు మాత్రం మళ్ళీ మిగతా ఆదివారాల్లో చేసుకున్న వారు ఆ రోజే సాయంత్రం పీఠాన్ని కదపాలి. ఇలా మంగళవారాలు శుక్రవారం వచ్చినప్పుడు మాత్రం ఈ రోజు కదపకుండా రేపు మళ్ళీ కూడా పీఠం దగ్గర దీపారాధన చేసి ఉద్యాపన మంత్రం నేను లాస్ట్ ఉద్వాసన మంత్రం లాస్ట్కి ఇస్తాను, అది చదువుకొని ఉద్వాసన చెప్పాలి. ఆ తర్వాత ముందుగా గోధుమల దీపారాధనకు మనం వాడిన ప్రమిదల్ని తీసుకొని మళ్ళీ శుభ్రం చేసుకొని నెక్స్ట్ మనం చేసుకునే ఏ పూజలకైనా వాడచ్చు. ఆ కింద ఉన్న గోధుమల్ని నానబెట్టి ఉడకపెట్టి ఆవులకు పెట్టొచ్చు. అలా పెట్టలేని వారు నానబెట్టి మనము చెట్లు మొదట్లో వేసినా కూడా మొక్కలు వస్తాయి. వచ్చిన గడ్డిని కూడా ఆహారంగా ఆవులకు పెట్టొచ్చు. ఆ తర్వాత మనం చిక్కుడుగాయ రథం ఉంది కదా, ఆ చిక్కుడుగాయ రథంలో ఉన్న పుల్లను తీసి ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. ఆ చిక్కుడుగాయలు ఇంట్లో వంటల్లో వాడచ్చు, లేకపోతే వాటిని కూడా ఆవులకు పెట్టొచ్చు. గోధుమల్ని కూడా మనం ఆవులకు పెట్టలేని పక్షంలో పక్షులకు ఆహారంగా వేయవచ్చు అనమాట. ఆ తర్వాత ఇందులో పెట్టిన ప్రసాదాలన్నిటిని కూడా మనము ఆకుతో, చిక్కుడు ఆకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి, రేగి పండ్లలో కూడా చాలా మంచిది కాబట్టి అవన్నీ మనం తిని ఎవరికైనా కూడా ప్రసాదంగా ఇవ్వవచ్చు. ఇంకా పండ్లు ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈరోజే తీసుకోవచ్చు, కానీ ఇవన్నీ కూడా మనము అంటే 5వ తారీఖు బుధవారం రోజు కదపాలి అన్నమాట ఈ పీఠాన్ని. చిక్కుడుగాయలు ఇవన్నీ వాడుకోవాలి. తర్వాత స్వామివారు గణపతిని మనం పసుపు గణపతి చేసుకుని ఉన్నాం కదా, ఆ గణపతిని నీటిలో నిమజ్జన చేసి ఎవరు తొక్కని స్థలంలో అంటే మొక్కల్లో వేయాలి. ఓ తులసి మొక్కకు కాకుండా ఏ మొక్కలో అయినా కూడా అవి పోయొచ్చు. ఆ తర్వాత ఈ పీట అంతా తీసిన తర్వాత పీఠము దాని కింద ఉన్న ముగ్గుని చీపురుతో అసలు ఊడ్చకుండా మనం ఒక క్లాత్తో దాన్ని శుభ్రం చేయాలి అన్నమాట. ఇదంతా పూజా ప్రాసెస్ అన్నమాట. అలాగే స్వామివారిని పూజించడానికి మనం వాడిన ఎర్ర అక్షంతలని మనము అన్నీ పక్కన పెట్టుకొని వాటిని మన తల మీద ఎప్పుడైనా మనం బయటికి ఏదన్నా పని మీద వెళ్తున్నా కూడా అలాంటి సమయంలో వేసుకుంటే ఆ పనిలో సక్సెస్ అవుతుంది. ఆరోగ్యం బాగా లేనప్పుడు కూడా ఆ అక్షంతలను ఉపయోగిస్తే చాలా మంచిదన్నమాట. మళ్ళీ ఈ పూజ అంతా కూడా మనము స్వామివారిని కదిలించేటప్పుడు మళ్ళీ మనము పూజ అంతా చేసి హారతి ఇచ్చిన తర్వాతనే పీఠాన్ని కదపాలి. అలాగే చెప్పుకున్నాం కదా, మనకు ఈ రథసప్తమి రోజు పూజ చేసుకోలేని వారు మాఘమాసంలో వచ్చే 4 ఆదివారాల్లో ఏ ఆదివారమైనా కూడా ఈ రథసప్తమి పూజ పూర్తి పూజ చేసుకోవచ్చు. ఆ రోజు చేసుకున్న వారైతే ఆ రోజే సాయంత్రం మనము స్వామివారిని కదపొచ్చు.
ఈరోజు ఒకవేళ ఈరోజు మంగళవారం శుక్రవారం పూజ చేసుకున్నవారు, అంటే ఈ పూజని కాదు ఏ పూజ చేసుకున్నా కూడా ఆ రోజు కదపడము మాకు ఏదైనా ఇబ్బందులు అంటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అలా వస్తాయి, ఊరు వెళ్తాము అనుకున్నవారు, పీరియడ్స్ వస్తాయి అనుకున్నవారు ఇంట్లో ఉన్న ఎవరితోనైనా కూడా మరుసటి రోజు ఆ పీఠాన్ని కదిపించవచ్చు అనమాట. ఇది మనము పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన చేయాల్సిన పద్ధతి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.